హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో TET twenty twenty five April notification విడుదలైంది కాబట్టి మరి దీనికి సంబంధించిన సిక్స్టీ డేస్ యాక్షన్ ప్లాన్ అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది క్వాలిఫై అవ్వని వాళ్ళు ఉండొచ్చు, అయిన వాళ్ళు ఉండొచ్చు, ఒకవేళ క్వాలిఫై అయ్యి కూడా ఇంకా ఎక్కువ స్కోర్ చేయాలనుకునే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళందరినీ ఉద్దేశించి మరి రెండు మూడు ప్లాన్స్ అనేది నేను చెప్తాను. సో మీకు ఏది సూటబుల్ అవుతే సో అట్లా ప్రిపేర్ అవ్వండి. సో ఈ విధంగా ఈ అరవై రోజులు ఎందుకు ప్లాన్ చేస్తున్నాను అంటే, సో ఈ రోజు ఈ వీడియో చేసే టైంకి ఈ రోజు డేట్ పదమూడు. సో రేపు ఒక్కరోజు గ్యాప్ ఇచ్చాను నేను. సరే, ఒక పదిహేను రోజులు, ఒక రెండు రోజులు మూడు రోజులు మనం గ్యాప్ ముందే తీసుకుందాం, ప్లాన్ తీసుకుందాం. సో మనకు ఇక్కడ జూన్లో ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ వరకు ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు పదమూడు. సో ఈ రోజే మీరు ఈ ప్లాన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రణాళికలు ఏర్పాటు చేసుకుని అన్ని సిద్ధం చేసుకుని రేపు పద్నాలుగు. సో రేపటి నుంచి స్టార్ట్ చేసిన జూన్ పద్నాలుగు వరకు మనకు సుమారు అరవై ఒకటి అరవై రెండు రోజుల టైం అయితే దొరుకుతుంది. సో ఈ సిక్స్టీ డేస్ టైము అందుకనే ఈ యాక్షన్ ప్లాన్ అనేది నేను రెడీ చేయడం జరిగింది. సో ఇక మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనకు Telangana TET twenty twenty five వచ్చింది. నోటిఫికేషన్ ఎప్పుడు మీకు తెలుసు, ఫుల్ డీటెయిల్స్ పదిహేను నుంచి వస్తుంది, అప్లికేషన్ పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ మీకు తెలుసు. సో జూన్లోనే హాల్ టికెట్లు వస్తాయి, ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. కానీ ప్రిపరేషన్ ఎలా, మరి పేపర్ వన్కి సంబంధించిన వాళ్ళు, పేపర్ టూకు సంబంధించిన వాళ్ళు ఎట్లా ప్రిపేర్ అవ్వాలనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పేపర్ టూకి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ సైకాలజీ ఒక ముప్పై మార్కులు ఉంటుంది, తర్వాత తెలుగు ముప్పై మార్కులు ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్ దీనికి ఒక ముప్పై మార్కులు ఉంటాయి. అయితే ఇక్కడ ఈ కామన్ సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి సో ఇది పేపర్ వన్ వాళ్ళైనా పేపర్ టూ వాళ్ళైనా కనీసం ఒక్కొక్క సబ్జెక్ట్కి డైలీ, ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీకి ఒక రెండు గంటలు, తర్వాత తెలుగుకు ఒక రెండు గంటలు, ఇక తర్వాత మనకు ఇంగ్లీష్ వచ్చినట్లయితే అట్లీస్ట్ ఒక గంట టైం అనేది కేటాయించాలి. కొంతమంది ఏం చేస్తారంటే మనకు సైకాలజీ చదువుతారు, తెలుగు చదువుకుంటారు, వాళ్ళ కంటెంట్ మెథడ్ చదువుతారు, కానీ ఈ ఇంగ్లీష్ విషయానికి వచ్చినట్లయితే అసలు మొత్తానికి వదిలేస్తారు. ఎంత చదివినా మనకు రాదు కాబట్టి లాస్ట్లో ఏదో ఒకటి పెట్టిద్దాంలే అని చెప్పేసి అనుకుంటారు. కొన్ని ట్రిక్స్ తెలియక కొంతమంది ఏం చేస్తారంటే ఆ ముప్పై మార్కుల్లో కనీసం నాలుగైదు మార్కులు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అంత తక్కువ అంటే అట్లీస్ట్ పదిహేను నుంచి ఇరవై మధ్య సంపాదించుకోవాల్సినటువంటి సబ్జెక్ట్ని ఎట్లాగో రాదు కదా అని చెప్పేసి వదిలేసి మూడు మార్కులు నాలుగు మార్కులు మరి వచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లాంటి పరిస్థితులు అయితే ఇందులో ఉంటాయి. సో కాబట్టి ఇంగ్లీష్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి, దానికి ఒక గంట కేటాయించండి, ఎంతో కొంత మీకు హెల్ప్ అయితే ఖచ్చితంగా అవుతుంది. సో ఈ విధంగా మనకు ఈ సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ దీనికి మనకి ఎన్ని గంటలు టైం ఖర్చు అయిపోయింది? ఇక్కడ ఒక రోజులో ఐదు గంటల టైం ఖర్చు అయిపోయింది. ఇక తర్వాత మిగతా కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్, సోషల్ వాళ్ళు సోషల్, ఇప్పుడు తెలుగు వాళ్ళు కూడా ఆ సోషల్ చదవాల్సింది, సైన్స్ వాళ్ళు కూడా మ్యాథ్స్ చదవాల్సింది. సరే, ఆ టాపిక్ వేరుగా, దాని గురించి నేను గత వీడియోలో మాట్లాడినా, ఎన్నో వీడియోలో కూడా మాట్లాడినా, టెట్లో మార్పులు తీసుకురావాలని. సో ఇక్కడ వచ్చినట్లయితే మనకు ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ సబ్జెక్ట్ ఉంది. ఈ సోషల్ కంటెంట్ ఏదైతే ఉందో ఈ సోషల్ కంటెంట్ మార్కులు ఎక్కువ, సబ్జెక్ట్ ఎక్కువ, దీని లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ కంటెంట్కి ఒక్క మూడు గంటలు కేటాయించాలి, రెండు కాదు మూడు గంటలు, ఒక మూడు గంటలు టైం కేటాయించాలా. సో ఇట్లా మూడు గంటలు కేటాయిస్తే సరిపోతుంది. ఇక మెథడాలజీ కొరకు ఈ సోషల్కి సంబంధించిన మెథడ్ ఉంటుంది కదా, ఈ మెథడ్కి సంబంధించి అట్లీస్ట్ ఒక గంట టైం కేటాయించండి. సో ఇట్లా ఇది ఒక నాలుగు గంటలు, అదొక ఐదు గంటలు, ఓవరాల్గా రోజు తొమ్మిది గంటల టైం. మరి తొమ్మిది గంటలు కంటిన్యూ కూర్చుంటావా? మధ్యలో ప్రతి గంటకు ఒకసారి ఓ సబ్జెక్ట్కి ఒకసారి విరామం, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ తీసుకోవాలా, కాస్త టీ తాగాల, కాస్త సబ్జెక్ట్ చేంజ్ చేయాలి. సో ఇట్లా రకరకాలుగా మనము మనం బయటగా నిలస్తాము, అటు ఇటు అంటే కొంచెం వాటర్ తాగుతాము, భోజనం చేస్తాము. కంటిన్యూ తొమ్మిది గంటలకు ఒకటే దగ్గర కూర్చోం కదా. సో ఈ గ్యాప్ అనేది ఒక గంట టైం కేటాయించినా సరే, ఏది ఏమైనా ప్రిపరేషన్కు ఇంకా ప్రాక్టీస్ కొరకు ఇవన్నీ ఓవరాల్ చూసుకుంటే మొత్తం మీద ఒక గంట ఎక్స్ట్రా టైం కేటాయించి మొత్తం పది గంటలు టెట్కి ప్రిపేర్ కావాలా. ఒక్కరోజు పది గంటలు అట్లీస్ట్ పది గంటలు ప్రిపేర్ అవ్వగలిగితే, అట్లీస్ట్ ఒక పది గంటలు ప్రిపేర్ అవ్వగలిగితే డెఫినెట్గా పది రోజులకు వంద గంటలు అవుతుంది. మరి అరవై రోజులకు ఆరు వందల గంటల ప్రిపరేషన్. అంటే మీకు ఓపిక ఉన్న వాళ్ళకు ఆరు వందల గంటలు చదవచ్చు, అంటే పది గంటలు చదవచ్చు, ఇంకో గంట ఎక్స్ట్రా చదువుకోవచ్చు. మరి కొంతమంది అంటుంటారు, సార్ ఎన్ని గంటలు చదవడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, ఎంత మనకు సబ్జెక్టు రిసీవ్ చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్. ఇది పాయింట్. మరి కొంతమంది చెప్పేది వాస్తవమే, ఏంటంటే ఇక్కడ మన సబ్జెక్ట్ మనకి ఎంత ఎన్ని గంటలు చదవడం మనకి ఇంపార్టెంట్ కాదు. కొంతమంది నాలుగు గంటలు చదువుతారు, పర్ఫెక్ట్ ఉంటుంది, కొంతమందికి స్లో వస్తుంది. అందుకే నేను చెప్పేది ఒకటే, ఒక వ్యక్తి పది నిమిషాల్లో కిలోమీటర్ నడిస్తే మరో వ్యక్తి పదిహేను నిమిషాలు నడుస్తుండొచ్చు, కానీ రీచ్ కావడానికి ఒక ఐదు నిమిషాలు ఎక్కువ టైం తీసుకుంది. కాబట్టి సో వాళ్ళతో హైయెస్ట్ స్టాండర్డ్ క్యాండిడేట్స్తో పోటీ పడాలంటే ఎక్కువ టైం కేటాయించండి, ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోండి. సో స్పీడ్ని మెరుగుపరచుకోండి, అంటే రోజు కొంచెం రోజు కొంచెం మరి ఆ రిసీవ్ చేసుకునే పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది.
మీరు మొదటి రోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఒక రకంగా చదువుతారు, వారం పది రోజుల తర్వాత ఒక రకంగా చదువుతారు, రెండు మూడు రోజులు ఎగ్జామ్స్ ఉంటే మరొక రకంగా ప్రిపేర్ అవుతారు. సో మీ ప్రిపరేషన్ విధానం ఎట్లా ఉందో ఒక్కసారి గమనించండి. సో ఇది పరిస్థితి. ఇట్లా ఒక్క అరవై రోజులు కనుక డెఫినెట్గా పాటిస్తే మీకు మంచి మార్కులు హండ్రెడ్ క్రాస్ అయిపోతాయి. సో మీరు డెఫినెట్గా స్కోర్ చేయగలుగుతారు. మరి కొంతమంది సమస్యలు ఉన్నాయి, తెలుగు వాళ్ళు సోషల్ చదవడము, బయోసైన్స్ వాళ్ళు మ్యాథ్స్ చదవడం, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఏం చేస్తాం, ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టు మనం ప్రస్తుతానికి ముందుకెళ్ళాలి. ఒకవేళ టెట్లో మార్కులు చేర్పులు చేస్తే కనుక ఫ్యూచర్లో ప్రతి ఒక్కరు వంద, వంద ఇరవై ఐదు, వంద ముప్పై మార్కులు సంపాదించే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సరే, ఇక్కడ ఇది ఒక ప్లాన్. కొంతమంది ఏం చేయండి, ఏం చెప్పినా కొంతమంది సైకాలజీ రెండు గంటలు, తెలుగు రెండు గంటలు, ఇంగ్లీష్ రెండు గంటలు, ఒక గంట, ఆ సోషల్ సోషల్ మెథడ్ ఈ రెండు కలిపి నాలుగు గంటలు. సో ఓవరాల్గా ఇట్లా ప్రిపేర్ ఇట్లా ప్రిపేర్ అవ్వచ్చు. మరి కొంతమంది ఇట్లా కూడా ప్రిపేర్ అవ్వచ్చు. కొంతమందికి ఇట్లా ఇంట్రెస్ట్ ఉండదు. ఏం చేస్తారంటే ఒక రెండు మూడు రోజులు సైకాలజీ ఏం చేస్తారంటే ఒక మూడు రోజులు సైకాలజీ, ఇక తెలుగు వచ్చినట్లయితే అదొక మూడు రోజులు, ఇక ఇంగ్లీష్ వచ్చినట్లయితే అదొక రెండు రోజులు, ఇక తర్వాత ఆ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఈ కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే ఈ కంటెంట్ ఒక పది రోజులు చదువుతారు. ఇక మెథడ్ ఏదైతే ఉంటుందో దానికి ఒక మూడు రోజులు ఇట్లా, అంటే ఇది ఒక రోజు ఎక్కువ తక్కువ కావచ్చు. సో నేను చెప్తున్నా సైకాలజీ ఒక మూడు నాలుగు రోజులు చదువుతారు, ఒకటే సబ్జెక్ట్ పట్టుకుంటారు, రాత్రి పగలు ఒకే సబ్జెక్ట్ చదువుతారు, ఇంకా తర్వాత వేరే సబ్జెక్ట్ చదువుతారు. ఇట్లా కొంతమందికి ఈ రకంగా అలవాటు ఉంటుంది. సో ఈ రెండు పద్ధతులు ఏది తప్పు అని నేను అట్లే. కొంతమంది ఏమంటారు, ఒకే సబ్జెక్ట్ చదువుతా ఉంటే బోరింగ్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉండదు అని అనుకుంటారు. కానీ వాస్తవం కాదు. కొంతమందికి అయితే ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత వేరే మూడ్లోకి వెళ్ళిపోతారు. సో ఇట్లా ఉంటుంది. మరి కొంతమందికి ఒకే సబ్జెక్ట్ ఎక్కువ సార్లు చదివితే బోర్ కొడుతుంది కాబట్టి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే సో ఇట్లా ఒక్కొక్క సబ్జెక్ట్ రెండు మూడు గంటల చొప్పున చదువుకుంటూ రెగ్యులర్గా చదువుకోవడం వల్ల అదొక బెనిఫిట్ అవుతుంది. సో దీనివల్ల మరి రోజు మూడు రెండు మూడు రోజులకు ఒక సబ్జెక్ట్ చదువుతారు, తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సబ్జెక్ట్ మొత్తం పూర్తయిపోతుంది. సో దీనివల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే నీకు ఒక ఒక పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ఈ సబ్జెక్ట్ వల్ల మొదటి రోజుకు చివరి రోజుకు కొంచెం కొంచెం సబ్జెక్ట్ చదువుకుంటా చదువుకుంటా పోతాం, కొంచెం కొంచెం చదువుతూ చదువుతూ పోతాం. రోజు అన్ని సబ్జెక్టులు కవర్ అవుతాయి, ప్రతిరోజు ప్రతి సబ్జెక్ట్ కవర్ అవుతుంది. సో ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే కొంతమంది ఏం చేస్తారు, ఒక సబ్జెక్ట్ మూడు రోజులు చదవాల్సింది ఆరు రోజులు చదువుతారు, ఈ తెలుగులో ఇంకో నాలుగు రోజులు చదవాల్సింది ఐదు రోజులు చదువుతారు, పది రోజులు చదువుతారు. సో అట్లా కంటెంట్కి వచ్చేసరికి టైం తక్కువ ఉంటుంది. సో తక్కువ సబ్జెక్టు ఏదైతే ఉంటుందో అది దానికి ఎక్కువ టైం కేటాయించేస్తారు, ఎక్కువ మార్కులు ఉన్న సబ్జెక్ట్కి తక్కువ టైం కేటాయించి చివరికి వచ్చేసరికి ఇప్పుడు ఇప్పుడు కంటెంట్ మెథడ్ వచ్చేసరికి లాస్ట్కు ఉంటుంది. సో ఇదంతా అయ్యేసరికి టైం దగ్గర పడుతూ ఉంటుంది, టెట్ దగ్గర ఖర్చుపోతుంది. వారం రోజులు ఉంది, ఈ వారం రోజులు నేను ఇంకా మెథడ్ స్టార్ట్ చేయలేదు, అది స్టార్ట్ చేసి పూర్తి చేయాలంటే ఎన్ని రోజులు పడుతుందని మనకు భయం అనేది ఏర్పడుతుంది. సో ఇట్లా ఆ భయం లేని వాళ్ళు ఒక రెండు రోజుల్లో ఫినిష్ చేయగలుగుతా అనుకున్న వాళ్ళు రెండు రోజులు బ్రహ్మాండంగా చదువుకోవచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే కొంతమంది ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి గతంలో చదువుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకే, కొంత డెప్త్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకే కొంచెం టైం తీసుకుంటుంది తప్ప, మొదటిసారి ప్రిపేర్ అయినప్పుడు మళ్ళీ ఇంకొక వారం తర్వాత దాన్ని మళ్ళీ రివిజన్ చేయాలి, ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఒక్కోసారి రివిజన్ చేయాలి, ఇట్లా నెల రోజుల తర్వాత ఇంకొకసారి రివిజన్ చేయాలి. అంతేగాని కొంతమంది ఎట్లా ప్రిపేర్ అవుతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ మన అరవై రోజుల ప్లాన్లో మొదటి రెండు రోజులు సైకాలజీ చదివారు అనుకో, చివరికి అరవై రోజులు వచ్చేసరికి మళ్ళీ ఒక్కసారి కూడా సైకాలజీ చదవకపోతే అది మనకు నష్టము. కాబట్టి ఈరోజు సైకాలజీ అయినా ఒకటో రోజు సైకాలజీ అయినా పదో రోజు పదిహేనో రోజు మళ్ళీ రిపీట్ చేయాలి, ఇరవై రోజు ముప్పై రోజు మళ్ళీ ఒకసారి రిపీట్ చేయాలి. అంటే ఈ అరవై రోజుల్లో సైకాలజీ అట్లీస్ట్ మూడు నాలుగు సార్లు రివిజన్ చేయాలి. నీకు మొదటిసారి ప్రిపేర్ అయినప్పుడు ఒక సబ్జెక్ట్ చదవడానికి, ఒక టాపిక్, ఒక చాప్టర్ చదవడానికి నీకు రెండు గంటలు టైం పట్టింది అనుకుందాం. సబ్జెక్టు ఒక చాప్టర్ చదవడానికి రెండు గంటలు టైం పట్టింది అనుకుంటే మళ్ళీ రిపీట్ చేసేటప్పుడు నీకు రెండు గంటల టైం తీసుకోదు, ఒక గంట టైం తీసుకుంటుంది. ఇంకా ఇంకొక నెల తర్వాత మళ్ళీ అదే సబ్జెక్ట్ నువ్వు చదివేటప్పుడు, అదే టాపిక్ చదివేటప్పుడు అరగంట టైం సరిపోతుంది. అదే ఇక ఫైనల్గా ఓవరాల్గా మనకు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేటప్పుడు నేను రివిజన్ చేసుకుంటా అని అనుకున్నప్పుడు ఒక పదిహేను ఇరవై నిమిషాలు అట్లా చూసి సరిపోతుంది చాప్టర్ని అనేది. సో ఇట్లా ఒక సబ్జెక్ట్ని ఎక్కువసార్లు చదవాలా, కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి చదవాలా. సో ఇట్లా రోజు అన్ని సబ్జెక్టులు చదివితే ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. ఒకవేళ కొంతమంది ఇట్లా కూడా చదవచ్చు, నాలుగు రోజులు టైం పెట్టుకుంటారు, రెండు రోజులు ఫినిష్ చేస్తారు, ఓకే. రెండు రోజులు టైం పెట్టుకుని ఒక రోజు ఫినిష్ చేస్తారు, ఓకే. కాకపోతే నేను రెండు రోజులు ప్రిపేర్ అవుతా అనుకున్నా కదా, ముందే కంప్లీట్ అయిందని టైం వేస్ట్ చేయకుండా మనకు వచ్చిన సబ్జెక్ట్ని మీకు ఎట్లా కన్వీనియంట్ ఉంటుంది అనుకుంటే ఇట్లా కన్వీనియంట్గా ప్రిపేర్ కండి. ఒకవేళ నాకు అట్లా ప్రిపేర్ కావడం ఇబ్బంది ఉంటుంది సార్, ఒక సబ్జెక్ట్ పట్టుకుని కంప్లీట్ చేసిన తర్వాత వేరే సబ్జెక్ట్కి వెళ్తా అనుకున్న వాళ్ళు ఇట్లా ప్రిపేర్ అవ్వండి. ఏది ఏమైనా మీకు టైం ఎంత ఉంది, మీకు సబ్జెక్టులు ఎన్ని ఉన్నాయి, సో దాన్ని షెడ్యూల్ చేసుకోండి మీకు మీరు. ఇప్పుడు నేను ఏదో ఒక ప్లానింగ్ చెప్పినా, ఒక గైడెన్స్ ఇచ్చిన, సలహా ఇచ్చిన అంతే. మీరు ఏం చేయాలంటే మీకు రెండు గంటలు సరిపోతుందా, లేదంటే మూడు గంటలు చదవగలుగుతారా, ఒక రోజులో పది గంటలు చదవగలుగుతారా, పన్నెండు గంటలు చదవగలుగుతారా, మీ పొజిషన్ ఏంది, మీరు ఏం చేస్తున్నారని ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొంతమంది ప్రైవేట్ జాబులు చేస్తారు, కొంతమంది పార్ట్ టైం జాబ్ చేస్తారు, కొంతమంది హౌస్ వైఫ్ ఉంటారు. అలాంటి వాళ్ళు ఫ్యామిలీని చూసుకోవాలి, ఇంట్లో పనులు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలు మొత్తం ఇంట్లోనే ఉంటారు. మీ ప్రిపరేషన్ అనేది చాలా చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. కొంతమంది రూమ్కి వెళ్ళిపోయి ప్రశాంతంగా ప్రిపేర్ అవుతారు, కొంతమంది లైబ్రరీకి వెళ్ళిపోయి ప్రశాంతంగా ప్రిపేర్ అవుతారు. లైబ్రరీలకు వెళ్ళి చదువుకోవడం మంచిదే. నేనేం చెప్తున్నా అంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ, జనాలు ఎక్కువగా ఉన్న చోట మీరు ప్రిపేర్ అవ్వటం బెటర్ నా అభిప్రాయం. అంటే డిస్టర్బెన్స్ ఎక్కడ ఉండదు. ఇప్పుడు ఒక ఓపెన్ ప్లేస్ ఉంటే డిస్టర్బెన్స్ అవుతుంది. కానీ లైబ్రరీ ఉందనుకో, నీతో పాటు కొన్ని వందల మంది ప్రిపేర్ అవుతారు కాబట్టి వాళ్ళని చూసి అయ్యో ఇంతమంది అవుతున్నారు, మనం కూడా చదవాలి చదవాలి, ఇంత కాంపిటీషన్ ఉందా అని మనకు భయం అవుతుంది. ఆ భయం వల్ల మనం ఏం చేస్తామంటే ఇంకా ఎక్కువసేపు చదువుకోవడానికి ఓపిక ఉంటుంది. అదే మీరు ఒక్కరే ప్రిపేర్ అవ్వండి ఇంట్లో, ఒక గంట రెండు గంటలు చదువుకోగానే నడుమును వస్తుంది, మిడుసులు వస్తుంది, యాస్ట్ వస్తుంది, అబ్బా ఏం బోర్ అనిపిస్తుంది, కాసేపు బయటకు వెళ్దాం అని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుందామని అట్లా బయటకు వెళ్తే అక్కడ ఎవరో కలుస్తారు, ఏదో మాట్లాడతారు, అక్కడ అరగంట టైం వేస్ట్ అవుతుంది, గంట టైం వేస్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలాంటి సందర్భాలు కూడా ఉంటాయి మిత్రులారా, గమనించండి. కాబట్టి మీరు పది నిమిషాలు అది షాప్కి పోతారు, అరగంట టైం వేస్ట్ అవుతుంది. అది ఒక లైబ్రరీకి వెళ్ళి అనుకో, బ్రహ్మాండంగా కాస్త అన్న కొంచెం లంచ్ బాక్స్ తీసుకొని పొద్దున్నే మరి వెళ్ళిపోయి చదువుకొని లంచ్ చేసి ఈవినింగ్ వరకు రండి. అది ఒక ఉద్యోగానికి వెళ్ళినట్టు చదువుకోండి లైబ్రరీకి వెళ్ళి. లేదంటే ఇంట్లో ఒక లేదంటే ఇంట్లో చదువుకోవడానికి ఇబ్బంది అయితే ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి ప్రశాంతంగా ఒక రూమ్లో కలిసి ఒక నలుగురు ఐదుగురు చదువుకుంటే ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ప్రిపేర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ మీరు ఓన్గా ఇంటి దగ్గర చదువుకుంటే కొంతమందికి అలాంటి వాతావరణం ఉంటే చదువుకోవచ్చు బ్రహ్మాండంగా. ఇప్పుడు హౌస్ వైఫ్ ఉంటుంది, అలాంటి వాళ్ళకు పిల్లలు చిన్నగా ఉంటారు, అత్తమామలకు రిక్వెస్ట్ చేసి అప్పగించండి, భర్తకు అప్పచెప్పండి, లేదంటే ఇంకా కొన్ని కొన్ని రకాలైనటువంటి మీ ఆల్టర్నేటివ్ చూసుకొని మరి డెఫినెట్గా మీరు చదువుకోవడానికి టైం కేటాయించుకోండి. కొద్ది రోజులు కష్టపడితే మీకు మంచి మార్కులతో టెట్లో పాస్ అయితే ఫ్యూచర్లో మీకు dsc కి ఈ మార్కులు బాగా హెల్ప్ అవుతాయి. ఎందుకంటే ఒక మార్కు రెండు మార్కులు జమానా పోయింది, ఇప్పుడు పాయింట్లలో మిస్ అవుతుంది జాబ్. జస్ట్ సేమ్ మార్కులు టై కాంచుకొని చిన్న జస్ట్ ఒక నాలుగు పాయింట్లు మూడు పాయింట్లు జీరో పాయింట్ జీరో ఇట్లా జీరో పాయింట్స్లలో కూడా మనకు ఉద్యోగం కోల్పోయిన సందర్భాలు ఉంటాయి. అసలే ఈ జనరేషన్లో పోస్టులు తక్కువ, ఆ ఉన్న పోస్టులు కొన్ని వేల కాంపిటీషన్. కాబట్టి మనం అత్యంత జాగ్రత్తగా ఉండాల్సింది ఫ్రెండ్స్. కాబట్టి ఇట్లా చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ ఈ యొక్క టాపిక్ చదువుతున్నామంటే ఆ చదివిన టాపిక్ని మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ చదువుతున్నారు అనుకో, సోషల్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి కదా కంటెంట్, సో అవి ప్రిపేర్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దగ్గర కూడా మన ఛానల్లో అంటే నేను సోషల్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ బుక్ రాసిన, తెలుగు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ బుక్ రాసిన, సో అట్లాంటివి అందుబాటులో ఉంటాయి, తీసుకోండి బ్రహ్మాండంగా తీసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. చదివిన చదివినట్టే వెంటనే ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంటుందని తెలుస్తుంది. లేదంటే మొత్తం ప్రిపేర్ అయినాక చివరికి ఒక పదిహేను రోజులు టైం ఉంటుంది కదా, ఆ లాస్ట్ మూమెంట్లో కూడా మీరు ప్రాక్టీస్ బిట్స్ అనేది ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా చాలా బాగుంటుంది. అన్ని సబ్జెక్టులు మార్కెట్లో కూడా అప్పటికి ప్రాక్టీస్ బిట్స్ దొరుకుతాయి. సో ఏది ఏమైనా మనకు ఈ విధంగా టెట్కి మరి సిక్స్టీ డేస్ ప్లాన్ అనేది అందరూ ఇంప్లిమెంట్ చేసుకోండి. ఉన్న టైం కూడా గంతే. కొంతమందికి మనకు పదిహేను రోజులు టైం దొరుకుతుంది, కొంతమందికి ఇరవై ఏడు తారీఖు ఎగ్జామ్ ఉంటే ఇంకో పది రోజులు ఎక్కువ టైం దొరుకుతుంది. అంటే పదిహేను నాడు అందరికీ ఉంటుంది కదా, కొంతమందికి పదిహేడుకు ఉంటుంది, కొంతమందికి ఇరవై నాలుగు ఉంటుంది, కొంతమంది ఇరవై ఐదు ఉంటుంది, ముప్పై దాకా ఉంది. కాబట్టి సో ఆ గ్యాప్లో ఎంత నీకు టైం దొరికితే నీకు అంత అడ్వాంటేజ్ అనుకోవాలా ప్రాక్టీస్ చేసుకోవడానికి, రివిజన్ చేసుకోవడానికి. కాబట్టి ఫ్రెండ్స్ నేను చెప్పేది ఒకటే, ఈ అరవై రోజుల ప్రణాళిక ఇప్పుడు నేను చెప్పిన దాన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని మీకున్నటువంటి టైం, మరి ఏ టైంలో చదవాలా, ఇది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ కొంతమందికి ఒక డౌట్ వస్తుంది, సార్ మేము చదువుతున్నాం కానీ మేము ఏ టైంలో చదవాలో మాకు అర్థం కాదు మరి కొంతమంది అనుకుంటారు. ఇక్కడ వాస్తవం చెప్పాలంటే ఇక్కడ మనం ప్రిపేర్ అయ్యే టైం ఏదైతే ఉంటుందో అది ఏ టైంలో ప్రిపేర్ కావాలి అంటే కొంతమందికి నేను చెప్తున్నా కొన్ని ప్రణాళికలు ఉంటాయి. పొద్దున పొద్దున నాలుగు గంటల నుంచి ఇక్కడ ఒక నిమిషం, ఉదయం ఇగో మార్నింగ్ ఫోర్ నుంచి సిక్స్ వరకు ఒక రెండు గంటలు చదువుకోవచ్చు బ్రహ్మాండంగా. అది ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు, ఇట్లా కూడా కావచ్చు. ఇక తర్వాత పొద్దున చిన్న చిన్న మనం బ్రేక్ఫాస్ట్ చేయడం, స్నానాలు చేయడం, కొన్ని ఇంట్లో పనులు చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి. సో తర్వాత పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఒక త్రీ అవర్స్ చదువుకోవచ్చు. మళ్ళా మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటి గంటల వరకు సారీ ఒకటి గంటల వరకు మనం చదువుకోవచ్చు. మళ్ళీ ఒకటి నుంచి రెండు వరకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడు నుంచి మూడు నుంచి ఐదు లేదా ఆరు గంటల వరకు ప్రిపేర్ అవ్వచ్చు. మరి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే మధ్యాహ్నం తిన్న తర్వాత ప్రిపేర్ అయ్యేటప్పుడు కాస్త నిద్ర వస్తుంది. మీరు ఒక్క విషయం గమనించండి, నిద్ర వచ్చిందంటే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు బ్రహ్మాండంగా కొనుక్కు తీయండి, తప్పలేదు. కానీ నిద్రను ఆపుకొని బలవంతంగా ప్రిపేర్ అయితే మాత్రం అది మంచిది కాదు, అది మీకు ఏకాగ్రతను కూడా దెబ్బతీస్తుంది. కాబట్టి మీరు అంత ఏం చేయాలంటే ఎప్పుడైనా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు కాస్త నిద్ర వచ్చిందా కాసేపు పడుకో, ఒక అరగంట పడుకో, తప్పులేదు. మళ్ళీ ఫ్రెష్ అయిపోతావు, కాస్త టీ తాగు, ఫ్రెష్ అయిపోతావు. సో ఈ విధంగా ఫ్రెష్గా మళ్ళీ ప్రిపరేషన్ మొదలుపెట్టు. సో ఇట్లా మళ్ళీ మూడు నుంచి ఐదు వరకు ఒక రెండు గంటలు లేదంటే మూడు గంటలు అట్లా ప్రిపేర్ అవ్వండి. కాబట్టి ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లో ప్రతిరోజు సాయంకాలం ఒక అరగంట గంట అట్లా వాకింగ్కి వెళ్ళండి. సో పొద్దున్నాగా కూర్చొని కూర్చొని అలసిపోయినట్టు అవుతుంది, కాళ్ళు చేతులు నొస్తూ ఉంటాయి. సో కొంచెం కొంచెం ఏదో మనం మెంటల్గా మానసికంగా కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి కాస్త రిలీఫ్గా ఒక అరగంట సేపు సిటీలో ఉండే వాళ్ళు కాస్త పార్కులకు కానీ కాస్త వాకింగ్ కానీ చేస్తే రక్త ప్రసరణ అనేది మంచిగా జరుగుతుంది. మన హెల్త్ కూడా ఇంపార్టెంట్. ప్రిపరేషన్ ఇట్లా ప్రిపేర్ అవ్వండి, డెఫినెట్గా మంచి మార్కులతో మీరు స్కోర్ చేస్తారు. సో మీకు ఇంకా ఏమైనా ఈ టెట్కి సంబంధించిన డౌట్ ఉంటే మనకు అడగండి, కామెంట్ ద్వారా చెప్పండి. మీరు ఎవరైనా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటే మన దగ్గర సోషల్ ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఉంది, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఉంది, టెట్ పేపర్ టూ తెలుగు ఉంది, ఎస్జిటి ఉంది. సో ఇలాంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. సో ఈ ఎగ్జామ్స్తో పాటు ఇక బుక్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. తెలుగు ప్రాక్టీస్ బిట్స్ బుక్ ఉంది, సోషల్ ప్రాక్టీస్ బిట్స్ బుక్ కూడా ఉంది. సో నేను రాసిన పుస్తకాల రెండు. మీకు కావాల్సిన వారు, మీకు బుక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఉంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, మీ అడ్రస్ పెట్టండి, బుక్స్ మీకు పంపిస్తాం. సో ఇది పరిస్థితి. సో మీకు ఇంకా ఏమైనా టెట్కి సంబంధించిన డౌట్లు ఉంటే బ్రహ్మాండంగా కామెంట్ బాక్స్లో అడగండి. ఇంకా దాంతోపాటు మా కష్టానికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో మీరు చెప్పదలుచుకుని కామెంట్ ద్వారా తెలియజేస్తే సో మేము మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. Thank you friends.